ఆ రోజైతే మాత్రం ఎంత ఫీల్ అయ్యానంటే ఇంకా ఏడవడం ఒక్కటే తక్కువైందండి. అసలు శివయ్య నాకే ఎందుకు ఇలా చేస్తాడనేది కూడా ఫీల్ అయ్యాను. నిజం చెప్పాలి అంటే అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం ఇంత సులభమా? అసలు మనం అనుకుంటే సరిపోదండి తిరువణ్ణామలైకి రావాలని. హండ్రెడ్ పర్సెంట్ శివయ్య అనుగ్రహం ఉంటే మాత్రమే తిరువణ్ణామలైకి అయితే మాత్రం మనమైతే అడుగు పెట్టగలము. బట్ శివయ్యను నమ్మిన వాళ్ళని ఎప్పుడు శివయ్య అనేది మోసం చేయడనైతే మాత్రం నేనైతే బిలీవ్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే మాత్రం లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. దీంట్లో అయితే మాత్రం మోర్ ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం మీకైతే ఉంటుంది. Hello people, welcome back to our YouTube channel Bangalore Pilla. ఫైనల్గా మేమైతే మాత్రం అరుణాచలంకి అయితే వచ్చేసామండి. అదేనండి, తిరువణ్ణామలైకి అయితే మాత్రం వచ్చేసాము. నిజం చెప్పాలి అంటే నాకు ఈ టెంపుల్ని తిరువణ్ణామలై అంటే తిరువణ్ణామలై అనేది మాత్రమే తెలుసండి, అరుణాచలం అనేది అస్సలు తెలియదండి. రీసెంట్గానే నాకు తెలిసింది ఏంటి అంటే తిరువణ్ణామలై అన్న అరుణాచలం అన్న రెండు ఒకటేనని నేనైతే రీసెంట్గా అయితే తెలుసుకున్నానండి. ఈ వీడియో అనేది ఓన్లీ నా ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. అంటే నేను ఈ టెంపుల్కి ఎలా వచ్చాము, ఏంటి నా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది మాత్రమే నేనైతే మీ అందరితో షేర్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. సి ఇదైతే మాత్రము అరౌండ్ మనకైతే అరుణాచల్ అంటే తిరువణ్ణామలై అనేది నేనైతే ఇక్కడికి రావడం అయితే మాత్రం సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం అయితే మాత్రం వచ్చాను, కానీ పెద్దగా నాకు ఏమీ అంటే ఏమీ తెలియదు ఈ టెంపుల్ గురించి కానీ దేవుడి గురించి కానీ. ఏదో హరి వాళ్ళు అందరూ రమ్మన్నారని చెప్తే మాత్రమే వచ్చానండి. బట్ సెకండ్ టైం అయితే మాత్రం నేనైతే నా మనసు పూర్తిగా అయితే మాత్రం ఈ గుడికి అయితే వచ్చాను. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, అరుణాచలం అంటేనే గిరి ప్రదక్షిణ చేయడం అనేది చాలా అంటే చాలా ప్రత్యేకం అనేసి. సో అందరూ కూడా కొంతమంది భయపడుతూ ఉంటారండి. టోటల్ అంటే ఇక్కడ మొత్తము ఆ టెంపుల్ గుడి చుట్టూ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది గుడి చుట్టడం అనేది. సో అందరూ భయపడుతూ ఉంటారు కదా. నిజం చెప్పాలి అంటే నేనైతే తమ్నీల్లో చెప్పినట్టు గిరి ప్రదక్షిణ చేయటం ఎంత సులభమా అని, నిజంగా అండి చాలా అంటే చాలా సులభం అనే చెప్పచ్చు. ఎందుకంటే మనము మనస్ఫూర్తిగా శివయ్యను తలుసుకు తలుచుకొని మనమైతే మాత్రము ప అంటే గిరి ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేసాము అని అనుకుంటే మాత్రం నిజంగా అయితే చాలా అంటే చాలా ఈజీనే చెప్పచ్చండి. ఎందుకు ఇలా అంటున్నానంటే స్టార్టింగ్లో నేను కూడా భయపడ్డాను. అంటే చెప్పులు లేకుండా నడవాలి, సాక్స్ లేకుండా నడవాలి అంటే కష్టంగా ఉంటుందేమో అని స్టార్టింగ్లో అయితే నేనైతే భయపడ్డాను. బట్ నేనైతే మాత్రం స్టార్టింగ్లో మొక్కున్నదైతే మాత్రం ఒకటేనండి, ఏ ఇబ్బందులు లేకుండా శివయ్య నన్నైతే మాత్రం ఈ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేలాగా చేయొచ్చు అని అయితే. నిజం చెప్పాలంటే నేను సాక్సులు కూడా వేసుకోలేదు. ఫస్ట్ టైం అయినా సాక్సులు వేసుకుని వచ్చాను, కానీ సెకండ్ టైం అయితే సాక్సులు కూడా అస్సలు వేసుకోలేదండి. కంప్లీట్గా ఫోర్ అండ్ హాఫ్ అంటే వన్ థర్టీకి అలా స్టార్ట్ చేసాము. ఫైవ్ ఫిఫ్టీన్కి అలా అయితే మాత్రం మా గిరి ప్రదక్షిణ అయితే మాత్రం మేమైతే ఫినిష్ చేసేసామండి. ఈ కొండ చుట్టూ అంటే నేను కొం అంటే ఈ కొండ చుట్టూ అనేది మాత్రం ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది కదా మనకనేది. ఇక్కడ అరౌండ్
అరౌండ్ మనకైతే మాత్రం ఇక్కడైతే మాత్రం ఎనిమిది లింగాలు అయితే మాత్రం కనిపిస్తుందండి. ఈ ఎనిమిది లింగాలని మనము దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే
పుణ్యం అని అయితే చెప్తుంటారు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నాకైతే పెద్దగా ఇవన్నీ కూడా ఏమీ తెలియదు. సెకండ్ టైం నేనైతే అరుణాచలంకి వెళ్ళే ముందు కొన్ని కొన్ని తెలుసుకుని అయితే మాత్రం వెళ్ళాను. ఇక్కడ మీకు లింగాలన్నీ కూడా నేనైతే మాత్రం మ్యాక్సిమం క్యాప్చర్ చేయడానికే ట్రై చేశానండి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా కానీ ఇదైతే మాత్రం వీడియో అయితే మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. మీకైతే
మీకైతే మాత్రం ఎనిమిది లింగాలని చూపిస్తాను.
ఫస్ట్ లింగం అయితే మాత్రము ఇంద్రలింగం అండి. బట్ ఇంద్రలింగాన్ని అయితే మాత్రం నేనైతే క్యాప్చర్ చేయలేకపోయాను. అంటే గుడి చుట్టేటప్పుడు ఎందుకు వీడియో షూట్ చేయడంలే అని అనుకున్నా. బట్ మళ్ళీ అనిపించింది అంటే ఇది నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది కదా, షూట్ చేస్తే తప్పేముందిలే అనేసి అయితే మాత్రం నేనైతే సెకండ్ లింగాన్ని నుంచి అయితే మాత్రం షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. మనకి టోటల్గా అయితే మాత్రం ఏడు లింగాలు అయితే ఉంటాయండి. ఫస్ట్ అయితే ఇంద్రలింగము, సెకండ్ వచ్చి అగ్నిలింగము, మూడు వచ్చి యమలింగము, నాలుగు వచ్చి నైరుతి లింగము, ఐదు వచ్చి వామన లింగ వరుణలింగము, ఆరు వచ్చి కుబేరలింగము అండ్ ఏడోది వచ్చి ఈశాన్య లింగం అండి. అంటే ఇక్కడ రెండు సైడ్ల నుంచి అయితే మనమైతే చుట్టచ్చు. ఫస్ట్ ఫస్ట్ది అయితే మాత్రము మెయిన్ నుంచి మెయిన్ దా గోపురం ఉంటుంది కదా, అక్కడి నుంచి అయితే మాత్రం చుడతారు. రెండోది అయితే మాత్రము ఈశాన్య లింగం నుంచి, అంటే బస్సులు దిగే వాళ్ళు అంటే బస్ స్టాండ్ ఉంటుంది, బస్సులు దిగేసి అక్కడ స్టార్ట్, కొంతమంది ఈశాన్య లింగం నుంచి అయితే చుడతారు. బట్ మేమైతే మాత్రం ఎంట్రన్స్ నుంచి అయితే మాత్రం చుట్టామండి. అసలు మేము నైట్ టైం వెళ్ళాం కదా, ఆల్మోస్ట్ మేము బెంగళూరుకి రీచ్, ఇక్కడ బెంగళూరులో అయితే మాత్రం ఒక ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాము. మిడ్ నైట్ వెళ్ళేసరికి అయితే మాత్రం ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందండి. సో ఇంకా మేమైతే మాత్రం వన్ ఫిఫ్టీన్కి అలా అయితే స్టార్ట్ చేసాము, గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. అరౌండ్ మాకు ఫైవ్ ఫిఫ్టీన్కి అలా అయితే మాత్రం మేమైతే మాత్రం కంప్లీట్ చేసేసాము. మేము వెళ్ళిన టైంలో అయితే మాత్రం అన్ని గుళ్ళు అయితే మాత్రం క్లోజ్ అయితే చేసేస్తున్నారు. సో ఆ టైంలో అయితే ఓపెన్లో ఉండదు కదా, మార్నింగ్ టైం మాత్రమే, అది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే మాత్రం ఓపెన్లో అయితే మాత్రం ఉంటుందండి. కానీ ఈ ఏడు లింగాలు అయితే మాత్రం మేమైతే రెండు లింగాలు అయితే మాత్రం మిస్ చేసాము. ఎందుకంటే అగ్నిలింగం అయితే మాకైతే కనిపించలేదండి. అది గేట్లు అన్ని అన్ని లింగాలు గేట్లు అయితే క్లోజ్ చేసేసారు, కానీ బయట నుంచి అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి ఇచ్చి అగ్నిలింగం చూడలేదు, అండ్ థర్డ్ది ఫోర్త్ అనుకు యమలింగము అండ్ నైరుతి లింగము ఏదో ఒకటైతే మాత్రం చూడలేదండి. ఈ రెండు లింగాలు అసలు మాకైతే కనిపించలేదు. ఆ రెండు మాత్రము బయట నుంచి అయితే మాత్రము దండం పెట్టుకొని అయితే మాత్రం వచ్చేసాము. మిగతా నాలుగు లింగాలు అయితే మా మిగతా ఐదు లింగాలు అయితే మాత్రము మేమైతే మాత్రం మంచిగా అయితే దర్శనం చేసుకున్నాను. నేను కూడా ఈ వీడియోలో అయితే మాత్రం ఆ ఐదు లింగాలను కూడా క్యాప్చర్ చేశానండి. నా అంటే నాకు పాసిబుల్ అయినంత వరకు అయితే మాత్రం నేనైతే మాత్రం క్యాప్చర్ అయితే చేశాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేనైతే చెప్పాలనుకున్నదైతే మాత్రం నిజంగా తిరువణ్ణామలైకి రావాలి అని మనం అనుకుంటే సరిపోదండి. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇదైతే మాత్రం నేను ఓన్ ఎక్స్పీరియన్స్ చేసింది అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
అసలు ఫస్ట్ టైం అయితే మాత్రం నిజం చెప్పాలి అంటే నాకైతే ఇష్టం లేకుండానే వచ్చాను. ఎందుకు ఇలా అంటున్నానంటే, అంటే పెద్దగా నాకు ఈ టెంపుల్ గురించి తెలీదు. బట్ హరి అయితే మాత్రం ఎవ్రీ మంత్ పౌర్ణమికి అయితే మాత్రం ఈ టెంపుల్ దగ్గరికి అయితే మాత్రం వస్తూ ఉండేవాడండి. అంటే తనకు తెలిసి ఇది ఫేమస్ అనేసి ఎవ్రీ మంత్ పౌర్ణమికి అయితే వచ్చేవాడు. సో అలా తను లెవ్ వన్ ఇయర్ అయితే వచ్చాడు అనుకుంటాను మంత్లీ పౌర్ణమికి అంటే. అంటే తను స్టార్ట్ చేసింది అయితే లాక్డౌన్ టైంలో స్టార్ట్ చేశాడు, two thousand twenty one ఆ ట్వంటీ టూలో అయితే మాత్రం స్టార్ట్ చేశాడు. పెద్దగా అప్పట్లో అయితే మాత్రము ఈ గుడికి అంత ఇదైతే మాత్రం ఫేమస్ అయితే లేదండి. అసలు పౌర్ణమి రోజు అయితే మాత్రము ఎంత ఖాళీగా అంటే ఎంత ఖాళీగా ఉండేదంటే మాత్రం, నేనైతే వెళ్ళాను కదా టూ థౌజండ్ ట్వంటీ టూలో పౌర్ణమి రోజు వెళ్ళాను. పెద్దగా రష్ అయితే లేదండి. ఇప్పుడు డే టైమ్స్లో వెళ్ళినంత రష్ మాత్రమే ఉండేది. బట్ ఇప్పుడు ఉందంటే అస్సలు పౌర్ణమి రోజు వెళ్ళాలంటే ఇసుకేస్తే జా రాలని జనాలు ఉంటారు కదా, అలా ఉన్నారంటే జనాలు అయితే. అసలు పౌర్ణమికి వెళ్ళాలంటే ఎంత కష్టమైపోతుందంటే మాత్రం, అసలు మేము పౌర్ణమికి వెళ్ళాలనుకున్నాం, బట్ ఆ జనాలు చూసి భయపడి మేమైతే మాత్రము నార్మల్ డేస్లో నార్మల్ డే అయితే మాత్రం వెళ్ళానండి. అసలు ఈ టెంపుల్కి మనం అనుకుంటే సరిపోదండి, నిజంగా శివయ్య అనుగ్రహం ఉంటే మాత్రమే ఇక్కడికైతే రాగలుగుతాం. నేనైతే ఇదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాదు కదా, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అయితే బిలీవ్ చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ టైము నేను అనుకోకుండానే ఇక్కడికైతే వచ్చాను. పెద్దగా అప్పుడు నాకు రావాలని ఇష్టం లేదు, ఇంకా వాళ్ళందరూ ఫోర్స్ చేస్తే ఫస్ట్ టైం అయితే వచ్చాను. బట్ సెకండ్ టైము ఇప్పుడైతే మాత్రం two thousand twenty five two thousand twenty four June నుంచి అనుకుంటున్నానండి నేనైతే మాత్రం ఇక్కడికి వెళ్ళాలి, రావాలి రావాలి అని. అస్సలు అంటే అస్సలు కుదరడమే లేదండి. ఎన్ని టైమ్స్ అంటే నెక్స్ట్ డే మనం ఇంకా వెళ్ళడానికి ప్రిపేర్ అయ్యి, అంటే నెక్స్ట్ డే ఈరోజు అనుకున్న నెక్స్ట్ డే ఇంక రేపు కంపల్సరీ రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్ అలా బయలుదేరాలని పడుకునే ముందు అనుకుంటాం. ఇంక మార్నింగ్ అయ్యేసరికి లేగలేకపోవడం కానీ లేకపోతే ఏదో ఒక వర్క్ ఉండడం వల్ల ఇలాగ వన్ ఇయర్ నాకైతే పోస్ట్పోన్ అవుతూనే వచ్చిందండి ఈ టెంపుల్కి రావడానికి. ఫైనల్గా అయితే మాత్రం ఈ రోజు అయితే టెంపుల్కి వచ్చేసాము. బట్ ఈ రోజు కూడా మార్నింగ్ ఎప్పుడో లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలనుకున్నాము. లెవెన్ ఓ క్లాక్ కాస్త వన్ థర్టీ అయింది, వన్ థర్టీ కాస్త ఫైవ్ థర్టీ అయితే అయిందండి. అసలు లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవ్వాలని మేము అనుకుంటే అస్సలు వర్క్ మీద వర్క్ వర్క్ మీద వర్క్ అయితే మాత్రం వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం మేమైతే ఇంకొక సిచ్యువేషన్లో అయితే ఇంకా డ్రాప్ అయిపోవాల్సిందన్న దీనికైతే వచ్చేసాం. ఇంకా వెళ్ళలేంలే ఎందుకులే అనేసి అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా వెళ్ళలేకుండా డ్రాప్ అయ్యే సిచ్యువేషన్లో మళ్ళీ లాస్ట్ అంటే లాస్ట్ ఫైనల్ మూమెంట్లో అయితే మాత్రం ఈవినింగ్ అయితే మాత్రం five thirty or four five థర్టీకి అలా అయితే మాత్రం ఇంకైతే స్టార్ట్ అయిపోయామండి. నిజంగా నేనైతే మాత్రం ఈ రో ఆ రోజు అయితే బయలుదేరినప్పుడు ఎంత ఫీల్ అయ్యామంటే అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు ఈ శివయ్య, అసలు వెళ్ళాలనుకున్న టైంకి ఎందుకు ఇలా అంటే వెళ్ళకపోవడం అంటే ముందుగా డ్రాప్ అయిపోవడం వేరు, అంతా రెడీ అయ్యి కూడా ఎందుకు ఇంత డిలే చేస్తున్నాడు అంటే ఆయనకి అక్కడికి రప్పించుకోవడం ఇష్టం ఉందా లేదా అని అయితే మాత్రం నేనైతే ఫీల్ అయ్యా. లిటరల్గా చెప్పాలంటే మాత్రం ఏడుపు కూడా వచ్చింది, ఎందుకు ఇలా చేస్తున్నాడు ఎందుకు అనేసి. మళ్ళీ ఫైనల్గా అయితే మాత్రము ఇక్కడ ఫైవ్ థర్టీకి అయితే మాత్రం మేమైతే స్టార్ట్ అయ్యామండి. నేను, హరి, అలాగే మా తమ్ముడు అయితే మాత్రం ముగ్గురం అయితే మేమైతే ఇక్కడ స్టార్ట్ అయ్యాం.
ఎక్స్క్యూజ్ మీ, బెంగళూరులో అయితే మాత్రం మేమైతే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అట్లా స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ మేమైతే మాత్రం మేమున్నదైతే మాత్రం బనశంకరిలో, మేమైతే మాత్రం శాటిలైట్ బస్ స్టాండ్కి అయితే మాత్రం వెళ్ళామండి. అక్కడైతే ఎప్పుడూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి ఒకసారి అయితే మాత్రం బస్సెస్ అయితే అవైలబిలిటీగా ఉంటుంది. సో మేమైతే మాత్రం అక్కడ తిరువణ్ణామలై బస్ అయితే ఎక్కాము. అరౌండ్ వాళ్ళు బెంగళూరుకి అయితే లైక్ తిరువణ్ణామలైకి వచ్చేసరికి around twelve thirty twelve forty అయితే అయిందండి. మామూలుగా బస్సెస్ అయితే దిగితే మాత్రం ఈశాన్యం లింగం ఉంటుంది కదా, అక్కడైతే స్టాప్ చేస్తారు. బట్ మా బస్ అయితే మాత్రం అక్కడ ఏదో రూట్ ఇది లేదని చెప్పేసి ఇటు సైడ్ అయితే మాత్రం అంటే ఎంట్రన్స్ దగ్గర అయితే మాత్రం వచ్చారు. మేము అందుకనేసి ఎంట్రన్స్ నుంచి అయితే మాత్రం గిరి ప్రదక్షిణ అయితే మాత్రము స్టార్ట్ చేసామండి. ఫైనల్గా అయితే మాత్రం సక్సెస్ఫుల్గా అయితే మాత్రం గిరి ప్రదక్షిణ అయితే మాత్రం four and half hour five అవర్స్లో అయితే మాత్రం ఫోర్ అండ్ హాఫ్ అవర్లో అయితే మాత్రం కంప్లీట్ చేసేసాం. నిజం చెప్పాలి అంటే పెద్దగా కాళ్ళ నొప్పులు కూడా ఏమీ అనిపించలేదండి. నేను బిలీవ్ చేసింది అయితే మాత్రం ఒక్కటే, మనము మనస్ఫూర్తిగా శివయ్యని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామంటే ఏ ఇబ్బందులు లేకుండా ఏ ఆటంకాలు లేకుండా ఆయనే నడిపిస్తాడు అని అయితే మాత్రం నేనైతే నమ్ముతాను. మీరు ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా శివయ్యనైతే మాత్రం తలుచుకుంటూ మీరు వెళ్ళండి. కంపల్సరీగా మీకు ఏ ఆటంకం లేకుండా అయితే మాత్రం గిరి ప్రదక్షిణ అయితే మాత్రం కంప్లీట్ చేస్తారు. ఇంకా మేమైతే మాత్రం ఫైవ్ ఫార్టీకి అలా ఇక్కడ దర్శనం అయితే మాత్రం సిక్స్ ఓ క్లాక్కి స్టా సిక్స్ ఫైవ్ ఫార్టీకి అలా అయితే మాత్రం ఓపెన్ చేశారు. మేమైతే మాత్రం ఫైవ్ ఫార్టీకి అలా లోపలికైతే వెళ్ళామండి. మాకైతే మాత్రం అర్లీ మార్నింగ్ దర్శనం అయితే జరిగింది. కానీ దర్శనానికి వన్ అండ్ హాఫ్ అవర్ ఏమైతే టైం అయితే తీసుకుంది. నిజం చెప్పాలంటే దర్శనం అయితే మాత్రం చాలా అంటే చాలా అయితే చాలా బాగా అయితే మాత్రం జరిగిందండి. మనసు పూర్తిగా ఎంత మంచిగా జరిగింది అయితే మాత్రం అర్లీ మార్నింగ్. అసలు లోపలికి వెళ్ళడానికి మూడు మనము శివయ్య లోపలికి గర్భగుడిలోకి వెళ్ళడానికి మూడు దగ్గర నుంచి అయితే మాత్రం మనమైతే శివయ్యని అయితే చూడొచ్చండి. కొంచెం కొంతమంది అయితే బయట నుంచే వచ్చేస్తారు లోపలికి వెళ్ళడం ఎందుకులే అనేసి. ఇంకా ఫస్ట్ మేము కూడా అలానే అనుకున్నాము. హరి వండుకొని ఇంకా రష్ ఎక్కువ ఉన్నారు, బయట నుంచే చూసుకో అంటే లోపల నుంచి త్రీ స్టెప్స్ లాగా ఉంటాయి. స్టెప్స్ why steps ఒకటి గర్భగుడి దగ్గరకు ఒక లైన్ ఇస్తారు, తర్వాత కొంచెం దూరంలో ఒక లైన్ ఇస్తారు, తర్వాత కొంచెం స్టార్టింగ్లో ఒక లైన్ అయితే ఇస్తాము. సర్లే పైన నుంచే లైన్ చూసుకొని అయితే వచ్చేద్దాం అనుకున్నాం. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే మాత్రం వేరే లైన్ ఇంకొక లైన్ అయితే ఓపెన్ చేశారు. ఆ లైన్లో నుంచి అయితే మాత్రం వెళ్ళిపోయామండి. దేవుడు గర్భగుడి దగ్గరున్న ఫస్ట్ లైన్లో అయితే మాత్రం శివయ్యని అయితే మాత్రం మంచిగా అంటే మంచిగా అయితే మాత్రం దర్శనం అయితే చేసుకున్నాము. నిజంగా అస్సలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే మాత్రం టూ టైమ్స్ అయితే మాత్రం దర్శనం చేసుకుని ఫైనల్గా మేమైతే మాత్రం సెవెన్ సిక్స్ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళిన వాళ్ళము. Seven fifty seven thirty seven fifty అలాగైతే మాత్రం బయట అయితే మాత్రం వచ్చేసామండి. ఫైనల్గా అయితే మాత్రం ఎయిట్ ఓ క్లాక్ అయితే మాత్రం బయట అయితే వచ్చేసి ఒక టూ మినిట్స్ అలా ప్రశాంతంగా కూర్చొని అయితే మాత్రం శివయ్యని అయితే మాత్రం శివయ్యకి ప్రేయర్ చేసేసుకొని ఇంకైతే మాత్రం మేమైతే మాత్రం రిటర్న్ అయితే బెంగళూరుకి అయితే వచ్చేసామండి. నిజంగా అయితే ఎంత హ్యాపీ అనిపించిందంటే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగానే అనిపించింది. బట్ కొంచెము మేమైతే స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసాం కానీ అంటే నడిచినప్పుడు స్ట్రగుల్స్ ఏం లేదు, కానీ బట్ బస్ కన్వీనియంట్ లేకపోవడము, అంటే ఈ బస్సులో రా అంటే ఫుల్ టైర్డ్ అయిపోయాం కదా, నార్మల్ బస్సులో రా వచ్చే రావడం వల్ల ఏమైందంటే కొంచెం బాడీ పెయిన్స్ అనేది ఎక్కువైపోయింది. కానీ దర్శనం అయితే మాత్రం బ్రహ్మాండంగా అయితే మాత్రం జరిగిందండి. ఎవరైనా గిరి ప్రదక్షిణకి అంటే అరుణాచలంకి ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ మీ లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళైతే మాత్రం ఆ శివయ్య దర్శనం అయితే చేసుకోండి. మీకు కుదిరితే మాత్రం కంపల్సరీగా గిరి ప్రదక్షిణ అయితే మాత్రం చేయండి. నిజంగా నేనైతే మాత్రం మంచిగా అంటే ఆ దేవుడిని అయితే మాత్రం నమ్ముతాను. నేను అనుకున్న కోరికలు కూడా నాకైతే మాత్రం తీరిందనే చెప్పొచ్చండి. ఫైనల్గా అయితే మాత్రం నేనైతే మేమైతే దర్శనం చేసుకొని ఈవినింగ్ బెంగళూరుకి అయితే మాత్రం త్రీ ఓ క్లాక్ అయితే మాత్రం బెంగళూరుకి అయితే మాత్రం రీచ్ అయిపోయాము. సో I hope నాకు తెలిసి మీ అందరికీ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా అయితే మాత్రం ఈ ఛానల్కి అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోకి అయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి.